వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక మీద ఉన్న అక్క చెల్లెమ్మలందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు గుంతకల్ పట్టణానికి ఫుల్గా స్వతంత్రం వచ్చింది. ధర్మవరం గేట్కి ఫుల్ స్వతంత్రం. ఇదే ఆనందం. మన ప్రభుత్వం వచ్చి 18 నెలల్లోనే ప్రజలు బాగుండాలి, ప్రజల కష్టాలు తీరుస్తారని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పథకాలు సూపర్ 6, సూపర్ హిట్. ప్రతి ఇంటిలో కానీ, ప్రతి అక్క చెల్లెమ్మ కావచ్చు, ప్రతి అవ్వతాత కావచ్చు, ప్రతి ఇంటిలో ఉన్న పిల్లలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఆ సూపర్ 6 పథకాల ద్వారా అన్ని విధాలుగా 5 కోట్ల ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారనేదానికి సూపర్ హిట్. దాని భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి పరిపాలన చేయాలి. అభివృద్ధి బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది విధంగా ప్రతి గ్రామంలోన సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, అన్ని విధాలుగా అభివృద్ధి కార్యక్రమం మన గవర్నమెంట్, మన తెలుగుదేశం ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు దాని భాగంగా గుంతకల్ ముందు 30 సంవత్సరాల నుంచి ఎంతో మంది ఇబ్బంది పడుతున్న ఈ ధర్మవరం గేట్లో గత ప్రభుత్వం పాలకులు ఎలక్షన్ ముందు తుత్తుత్తులు మందిరం అంటారు, మన తమ్ముడు ఉత్తుత్తులు అంటారు. ఇప్పుడు మా అన్న చూస్తే ఎప్పుడు వచ్చామో అనే కాదు, బుల్లెట్ దిగిందా లేదా అనేది. ఎప్పుడు వచ్చామో అనేది కాదు, బుల్లెట్ దిగిందా అనేదే ముఖ్యం. ఇప్పుడు బుల్లెట్ దించాం. ఇప్పుడు ఇది రెండో బుల్లెట్. ఇది ఎక్కడున్నాడో, ఎప్పుడు వస్తాడు, రా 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 అని నన్ను పిలిచాడు. ఆ కర్నూలు జిల్లా ఉన్నామండి, నేను వస్తా, ఎప్పుడు దిగుతారో అప్పుడు వస్తా, బుల్లెట్ తీస్తానని. ఫస్ట్ బుల్లెట్ ఈ అందరి ఆశీర్వాదం వల్ల, మీ ప్రేమ అనురాగం వల్ల 30 రోజుల్లో నన్ను గెలిపించారు చూడు, అది ఫస్ట్ బుల్లెట్.
అభివృద్ధి ధర్మవరం గేట్ సెకండ్ బుల్లెట్ ఉంది. నెక్స్ట్ ఇంకా బుల్లెట్ చాలా ఉన్నాయి. కసాపురం బ్రహ్మాండమైన తిరుపతికి పోటీ పడే విధంగా కసాపురం ఎందుకంటే భూమి చరిత్రలో ఈరోజు మిగిలిపోతుంది. అదే గుత్తి నుంచి డొడకల్ బైపాస్ రోడ్డు 260 కోట్లు, గుత్తి పట్టణానికి పాము నుంచి 250 కోట్లు. దాదాపుగా మన ప్రభుత్వం గుంతకల్ నియోజకవర్గం పైన ఇంత విధంగా అభివృద్ధి చేస్తున్నాం. నెక్స్ట్ టార్గెట్ కసాపురం బ్రిడ్జి ఇది అయింది. కసాపురం బ్రిడ్జి కూడా త్వరలోనే టెండర్ పిలిచి కసాపురం బ్రిడ్జిలో కూడా రెండు బ్రిడ్జీలుగా, ఒకటి పాత బ్రిడ్జి, రెండు కొత్త బ్రిడ్జిలో కూడా ప్రవేశించేయడానికి టెండర్ పంపించే త్వరలోనే అయితే మీ అందరికీ మాటిస్తున్నా. అది కాకుండా మన గుంతకల్ నియోజకవర్గం వేరే మండలానికి నీళ్ళు వచ్చేది 12 చెరువులు నీళ్లు ఇస్తే గుత్తి కావచ్చు, పామిడి కావచ్చు, గుంతకల్ మండలం కావచ్చు, ఆ 12 చెరువులు నీళ్లు అందించే కార్యక్రమం రేపు మార్చి తర్వాత ఖచ్చితంగా శాంక్షన్ చేపించి 12 చెరువులు నీళ్ళు అందించే రోజుల్లో త్వరలోనే ఇస్తామని చెప్పిన సందర్భంగా రైతాంగానికి మాటిస్తున్నాం. అదేవిధంగా ఎన్నో సమస్యల నుంచి మన స్పిన్నింగ్ మిల్ ఎంతో మంది ఎలక్షన్ లో చెప్పినారు, అన్న స్పిన్నింగ్ మిల్, స్పిన్నింగ్ మిల్ చెప్తే మీకు ఓట్లు దండిగా పడతాయని. అది కాదన్నా, ఏదైనా చేసేదంటే చేస్తాను కానీ నాకు సుళ్ళు కుళ్ళు కుళ్ళు కుతంత్రం నాకు రాదని ఎప్పుడో చెప్పా. వాస్తవమే, ముందు ఉన్నప్పుడు మాట్లాడకూడదు అంతే కానీ సుళ్ళు కుళ్ళు కుళ్ళు ఏది నాకు తెలియదు. అవుతాదంటే అవుతాదంట, లేదంటే లేదంటాడు. నేను ఉత్తుత్తి టెంకాయలు కొట్టేకపోయాను. ఈ రోజు నిజమైన టెంకాయలు కొట్టాను. కాబట్టి అదేవిధంగా స్పిన్నింగ్ మిల్ 60 ఎకరాలకి దాదాపుగా 2,300 కోట్లు మొన్ననే సీఎం గారికి ఇచ్చడం జరిగింది. పెద్దయినా మీరు కూడా చూశారు, గుంతకల్లో స్పిన్నింగ్ మిల్ చాలా ఇబ్బంది పడి ఎన్నో ప్రజలు కూడా కష్టాలు తీర్చేదానికి ఉంది. 60 ఎకరాల్లో స్థలం ఉంది, 300 కోట్ల రూపాయలు వ్యయం చేసే ఆ స్థలం ఉంది. దానికి ఏదో రకంగా మరి ఇది అందిస్తే అక్కడున్న చుట్టుముట్టు ప్రజలందరూ బాగుపడతారంటే, నేను జయరాం గారు ఇది ఖచ్చితంగా పరిశీలిస్తాం, ఇది ఖచ్చితంగా ముందుకు తీసుకుపోతామని సీఎం గారు కూడా మాట్లాడడం జరిగింది. అది ఖచ్చితంగా రేపు రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో కూడా మరొకసారి ఆయన దృష్టి తీసుకుపోయి ఆ స్పిన్నింగ్ మిల్ కూడా ఖచ్చితంగా ఏదో రకంగా అభివృద్ధి చేసేదానికి కూడా మీకు మాటిస్తానని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటున్నాం.
అదేవిధంగా ఈ మన పట్టణం నందు చాలా దగ్గర కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్న రోడ్లు ఉన్నాయి. సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, మన మున్సిపాలిటీకి అభివృద్ధి చేసేదానికి కూడా ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సంతోషంగా ఉన్నారు. అన్ని విధాలుగా మన ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ మనకు సపోర్ట్ ఉంది. మన రాష్ట్రంలో అన్ని విధాలుగా మంచి భవిష్యత్తు ఉంది. మన పిల్లవాళ్ళకి, నిరుద్యోగమైన పిల్లవాళ్ళకి కూడా పెట్టుబడులు అలాగే వస్తున్నాయి. వేల కోట్లు పెట్టుబడి వస్తున్నాయి. వేల కోట్ల భాగంగా గుత్తి 22,000 కోట్ల ప్రాజెక్టు, సోలార్ ప్రాజెక్ట్ వచ్చింది. అక్కడ ఉన్న వాళ్ళకి ఉద్యోగాల అవకాశాలు ఉన్నాయి. మన పిల్లవాళ్ళు స్కూల్ టీచర్ లేకపోతే చదువు అంతంత మాత్రమే ఉంటే ఆ చదువుకి 16,000 ఉద్యోగాల అవకాశాలు కల్పించిన ఘనత మన ముఖ్యమంత్రి తనయుడు నారా లోకేష్ అన్న గారికి దక్కిందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇది కాకుండా ఎన్నో కార్యక్రమాలు కూడా అభివృద్ధి బాటలో నడవాలా, అన్ని విధాలుగా ఉండాలని ప్రతి ఒక్కరూ అంటున్నారు. కాబట్టి ఈ అభివృద్ధి అనేది మన గుంతకల్ ప్రజలందరూ తెలుస్తుంది, మనం చూస్తున్నాం. రేపు రాబోయే రోజు స్థానిక సంస్థల ఎన్నికలు అంజయ్య అన్నాడు, ఈ అభివృద్ధి చూశారు కదా, 1 నుంచి 37 వార్డులు ఉన్నాయి, మరి ఎన్ని వార్డులు ఇస్తారని చెప్పేసి అన్నాడు. నాకు కూడా స్వార్థం ఉంటుంది, నాకు కూడా ఆశ ఉంటుంది. నా ఆశ ఏమి లేదు, ఈ గుంతకల్ని అభివృద్ధి చేసేదే నా ఆశ. 37 వార్డులు కూడా గెలిపిస్తారని నా అక్క చెల్లెళ్ళందరూ కూడా నేను కోరుకుంటున్నా. మీరందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. రాబోయే ఎన్నికలు ఏదొచ్చినా కూడా మన తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసి ఎగరేసి చూపిస్తామనే విధంగా కూడా ఉన్నారు. అంతే ఇంకా ఒక్క కోరిక అయిపోయింది, రెండో కోరిక అయిపోయింది, మూడో కోరిక, ఎన్ని కోరికలు అడుగుతారు. ఇది ఖచ్చితంగా మీరేంటి వాళ్ళు ఉండాలా, వెంట పడాలా, వెంట పడితేనే అభివృద్ధి అవుతుంది. ఖచ్చితంగా ఇలాంటి 37 వాళ్ళు ఉన్న ఇన్ఛార్జీలు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, అందరూ కూడా వెంటబడి పని చేయించుకునే దానికి ముందుకు రాండి. నాకు కూడా ఓపిక ఉంది, ఏం పర్వాలే. మీరందరూ కూడా ఈ గుంతకల్ నియోజకవర్గంలో మీరు ఎంతో మందికి ఎమ్మెల్యేలుగా చూసింటారు, ఎన్నో విధాలుగా చూసింటారు. కానీ నేను గుంతకల్కి వచ్చిన తర్వాత నన్ను ఎమ్మెల్యే అనే భావం ఎవరు కూడా అనరు. ఎమ్మెల్యే అనే మాట ఇక్కడ కూడా లేదు. నన్ను అందరూ ఒక సొంత కుటుంబ సభ్యులుగా, అన్న తమ్ముడుగా చూసుకునే రోజు ఈ రోజు ఈ గుంతకల్ నియోజకవర్గంలో ప్రేమ సంపాదించుకున్నా. కర్నూలు జిల్లాలో ఆలూరులో అదే విధంగా నేను అన్న ఆ రకంగా బాగా పిలిచేవాడు. అది ఏ ఎమ్మెల్యేని కూడా పిలిచలేదు. నువ్వే శాశ్వతం అని చెప్పచ్చు. ఎమ్మెల్యే సారు అనేది 5 సంవత్సరాలే కానీ అన్న తమ్ముడు అనే పదము, నా తమ్ముడు నా అన్న గుమ్మనూరు జయరాం అనేది శాశ్వతం అనేది నేను ఎప్పుడు అనుకుంటా. ఇదే శాశ్వతం. ఈ పదవి 5 సంవత్సరాలు ఉండొచ్చు పోవచ్చేమో కానీ ఈ ప్రేమ అనురాగాలు ఇది శాశ్వతం అని చెప్పచ్చు. ఈ రోజు మీరు అందరూ ఏదో నమ్మకంతో, ఎంతో నమ్మకంతో ఈరోజు నన్ను ఓటేసి గెలిపించారు. నేను ఎప్పుడు చెప్తున్నా, ఎవరికి ఏది ఏ సమస్య వచ్చినా వాళ్ళు ఇంతకుముందు గత పాలకులు అనేవాళ్ళు గుమ్మనూరు జయరాం వస్తే వీధితో మీరు రౌడీ అవుతారని చెప్పేవాళ్ళు. వాళ్ళకి మాటలు లేవు, మాట్లాడలేరు. ఇప్పుడు వీధికో రౌడీ కాదు, వీధికి 100 మంది లీడర్లు తయారైనారు. వీధికి 100 మంది లీడర్లు తయారు చేశాం. ఒక మండలానికి ఒకరిని చేస్తే వీధికి ఒక 100 మంది లీడర్లు పేరుతో స్థాపించే రోజు ఈ రోజు ఈ స్వతంత్రం ఈ గుంతకల్ నియోజకవర్గ ప్రజలకు వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా విడుదల చేసుకుంటున్నాం. ఈరోజు చూడండి, ఈ గుంతకల్ నియోజకవర్గం 5 పోలీస్ స్టేషన్, 5 సీఐలు పనిచేస్తున్నారు. ఏ ఒక్క పోలీస్ స్టేషన్ అయినా ఏమైనా కేసు నమోదైందా? ఎవరిపై కక్ష సాధింపులు ఉన్నాయా? లేదే. ఏ పార్టీ అయినా కానీ మీరు బాగుండండి, ఏదో రకంగా కొట్లాడారు, ఆ కొట్లాట్లు మీరు పోవద్దండి, బాగుండండి. నేను ఎప్పుడు చెప్తుంటా, పోలీస్ స్టేషన్ మెట్లెక్కద్దండి, ఎంఆర్ఓ ఎండిఓ ఆఫీస్ మెట్లెక్కండి అని ఎన్నోసార్లు నేను చెప్పా. ఆ మాట ఇప్పుడు నడుస్తుంది. ఆ రోజు ఏం చెప్పానో ఇప్పుడు పోలీస్ స్టేషన్ మెట్లెక్కే వాళ్ళు చాలా తక్కువైపోయింది. ఏదో ఏమో తెలియక తెలిసి తెలియకపోయే వాళ్ళు పోతారేమో కానీ తెలిసి ఎవరు కూడా పోలీస్ స్టేషన్ మెట్లెక్కరు. అది అభివృద్ధి అంటే ఇలా ఉండాలా? ప్రజలతో మమేకమై వారి కష్టాలు తెలుసుకున్న నాయకుడే నాయకుడు అంటారు. కాబట్టి మన ముఖ్యమంత్రి కూడా 24 గంటల సేపు పనిచేస్తూ అక్క చెల్లెళ్ళకి ఏం కావాలా అన్ని విధాలుగా అభివృద్ధి చేసి చూపిస్తారని చెప్పిన నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ప్రత్యేకంగా మన గుంతకల్ నియోజకవర్గం పైపు ఉంది. అన్ని విధాలుగా ఈరోజు 1000 కోట్ల రూపాయలు ఈరోజు మనకు ఫండ్స్ వచ్చిందంటే ఆయన ఆశీర్వాదం. ఈ గుంతకల్ ఇంకా కాదు, అన్ని విధాలుగా అభివృద్ధి చేసేదానికి ఆయన ఇంకా టైం ఉంది, ఖచ్చితంగా చేసి చూపిస్తాం. మీ అందరూ ప్రేమ అనురాగాలు ఇలాగే ఉండాలి. ఈ ధర్మవరం కోట ఈ రోజు అంతా చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు ఇక్కడ అందరూ కూడా అక్క చెల్లెలు లేకపోయినా కూడా ఇంత ప్రేమ అనురాగాలు చూపిస్తూ అందరూ కూడా భోజనం చేసుకోవాలా. ఇక్కడికి వచ్చిన అక్క చెల్లెమ్మలకు, ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you so much. అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ ఫండ్ చెక్కులు అందుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రోజు వారు కూడా అందచేయడం జరుగుతుంది. దాదాపుగా 4 కోట్ల రూపాయలు రూపాయి చిల్లరనే 3 కోట్ల 60 లక్షల రూపాయలు ఈ రోజు మనము సీఎం రిలీఫ్ ఫండ్ పంచడం జరుగుతుంది. దాని భాగంగా ఈ రోజు కూడా 67 మందికి 16 లక్షల రూపాయలు ఈ రోజు అందించడం జరుగుతుంది.
సీఎం రిలీఫ్ ఫండ్ చెక్.
ఇక్కడ కొంతమంది నష్టం పోతాము, మాకు డబ్బులు వస్తుందా లేదా అని చెప్పి నాకు అడగడం జరిగింది. ఈ ధర్మవరం పేటలో ఉన్న వాళ్ళందరికీ ఎంతమంది ఉన్నారు? 11 మంది, 15 ఉన్నారు, 11 మంది ఉన్నారు. 11 మందికి డబ్బులు ఇచ్చే తీరుతాం ఖచ్చితంగా. డబ్బులు శాంక్షన్ అయ్యి ఎవరు ఏం బాధపడకండి. ఆ పేర్లు సహా కూడా ఉన్నాయి, పేర్లు సహా ఉన్నాయి. మీరు ఖచ్చితంగా వాళ్ళందరికీ మహబూబ్ పీరా, షేక్ షవలి, పార్వతి, లక్ష్మీదేవమ్మ, భాస్కర్ రెడ్డి, షేక్ గౌస్, నాజీర్ హుసేన్, వరదరాజులు, హౌజత్ పీర్, శ్రీనివాసులు, షేక్ పర్వీన్, మీరందరూ ఖచ్చితంగా డబ్బులు ఇచ్చే తీరుతామని చెప్పి మీరందరూ ఏమి కూడా మీరు బాధపడద్దు, మీ అందరికీ డబ్బులు వస్తాయి, అంతే కదా?